ACI న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట శ్రీ లక్ష్మి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో తల్లిదండ్రుల సమావేశము స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశాన్ని ఘనంగా నిర్వహించామన్నారు. ఈ సమావేశానికి విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగించుకోవాలని తెలిపారు. విద్యార్థుల కోసము ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెడుతుందని, వాటిని వినియోగించుకొని విద్యార్థులను బాగా చదివించాలన్నారు. తల్లిదండ్రులు చదువుతో పాటు ఆరోగ్య సూత్రాలు కూడా పాటించాలన్నారు. తమ స్కూలు విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి, విద్యార్థి తల్లిదండ్రులు, సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ పాల్గొన్నారు.
ఈరోజు తల్లికి వందనం అనే ప్రోగ్రాము మా స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఆత్మీయ సమావేశం అని తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు మధ్యన ఈ సమావేశం ఇక్కడ మా పాఠశాలలో శ్రీ లక్ష్మి ఇంగ్లీష్ మీడియం స్కూల్ రంగనాయకులపేటలో నిర్వహించాము. చాలా ఘనంగా నిర్వహించాము. దీనికి మా విద్యార్థిని తల్లిదండ్రులు ఇక్కడికి రావడం జరిగింది. ఆ పిల్లలకు తీసుకోవాల్సిన విలువలు, వాళ్ళకు శ్రద్ధ, అవన్నీ వాటి గురించి మేము చర్చించడం జరిగింది. మా తల్లిదండ్రులకు ఎన్నో విషయాలు తద్వారా వాళ్ళకి తెలియపరిచాము. మా ఉపాధ్యాయులు మరియు ఈ క్రమంలో తల్లిదండ్రులు కూడా దీంట్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కూడా వాళ్ళ విషయాలు కూడా మాతోటి షేర్ చేసుకోవడం జరిగింది. మరియు అలా ఈ తల్లిదండ్రుల ఈ సమావేశం ద్వారా పిల్లలు ఎంతో అభివృద్ధి చెందుతారని మేము భావించాము. ఈ సమావేశం వల్ల ఎన్నో విషయాలు తెలుసుకున్నారు, పేరెంట్స్ తెలుసుకున్నారు, మరియు మేము తెలుసుకున్నాము, పిల్లలు కూడా తెలుసుకున్నారు. పిల్లలకు కూడా మేము మంచి సూచనలు ఇచ్చాము. తద్వారా మీరు గొప్ప వాళ్ళు అవుతారు జీవితంలో అని తల్లిదండ్రులకు కూడా అదే విధంగా మేము తెలియజేయడం జరిగింది. తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్పాము. ఏదైతే ఈ ప్రభుత్వం తలపెట్టిందో ఈ పథకం, ఈ తల్లికి వందనం, తద్వారా ఎంతో మంది తల్లిదండ్రులు లబ్ధి పొందారు. తద్వారా వాళ్ళ పిల్లల్ని బాగా చదివిపించుకొని ప్రయోజకులు చేసుకునేడానికి ఇది ఒక మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. ఇట్లాగే ఈ ప్రభుత్వము మరెన్నో అవకాశాలు పిల్లలకు కల్పించినట్టయితే, మరెన్నో పథకాలు ప్రవేశపెట్టినట్టయితే ఇంకా మునుముందు మన పిల్లలు బాగా చదివి ప్రయోజకులయ్యి మన రాష్ట్రానికి మరియు మన దేశానికి ఎంతో ఉపయోగపడతారు. ఎందుకంటే ఎంతో మంది తల్లిదండ్రుల దగ్గర డబ్బు లేదు, చదివించుకోవాలనే స్తోమత లేదు, ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నేను చూస్తున్నాను, నేను కూడా దాదాపు పిల్లల తల్లిదండ్రులకు నేను తగ్గించి, ఫీజు తగ్గించుకొని వాళ్ళని చదివించాలనే ఒక లక్ష్యంతో నేను ముందుకు తీసుకెళ్తున్నాను నా పాఠశాలను. నా దగ్గర చదువుతున్నటువంటి విద్యార్థులు ఎంతో మందిని ప్రయోజకులను చేశాను నేను. సో ఈ పథకం ద్వారా తల్లిదండ్రులు మాత్రము చాలా లబ్ధి పొందుతున్నారు. ఇంకా బాగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ ప్రభుత్వాన్ని. ఈ మా పిల్లల తరఫున, మా తల్లిదండ్రుల తరఫున ఈ మన ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇంకా మంచి పథకాలు ప్రవేశపెట్టి పిల్లల్ని ఇంకా ప్రయోజకులను చేసి దేశవ్యాప్తంగా మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.